హాయ్ అండి, నేను Mrs ANAND Golla. ఈరోజు ఎంతో కమ్మగా టేస్టీగా పాల తానికలు ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో అయితే మీకు చూపించాలనుకుంటున్నాను. మరి ఈ వీడియో చివరి దాకా చూసేయండి. నేను ఇంట్లోనే రేషన్ బియ్యం కప్పున్నర తీసుకున్నానండి. కప్పున్నర అంటే 2 కప్పులు బియ్యం తీసుకున్నాను. వాటిని శుభ్రంగా నైట్ అంతా నానబెట్టేసుకుని కడిగేసి మార్నింగ్ లేవంగానే వాటిని మళ్ళీ ఇంకొకసారి కడిగి ఎండలో అయితే ఆరబెట్టుకున్నానండి. ఒక పావు గంట ఆరబెట్టుకుని మిక్సీ పట్టుకుని పిండి జల్లులేసి మెత్తగా జల్లించేసుకున్న పిండిని నేను కప్పున్నర పిండి అయితే తీసుకున్నానండి. ముందుగానే గ్యాస్ మీద పెనం పెట్టుకుని అందులో ఒక లోతు తీసుకున్నానండి, స్టీల్ గట్టి పెనం తీసుకున్నాను. అందులోనే ఒక కప్పు నీళ్ళు వేసుకుని మరిగించాను. మరిగించుకున్నాక దాంట్లో కప్పున్నర పిండి అయితే వేసుకున్నానండి. కప్పున్నర పిండి వేసుకుని ఉండలు లేకోకుండా మొత్తం కలిపేసుకోవాలి. అందులో ఉప్పు నేను ఏమీ వేయట్లేదండి. మొత్తం నీటిలోనే వేడి నీటిలో అలాగా మొత్తం కలిపేసుకుని ఉండలు లేకుండా ఒక 10 నిమిషాలు చల్లారనివ్వాలండి. చల్లారిపోయినాక మనం మళ్ళీ ఒకసారి మెత్తగా దాన్ని ముద్దలాగా చుట్టుకోవాలండి. మొత్తం కలిపేసుకుని ఒక ముద్దలాగా చుట్టుకుని గోరువెచ్చగా ఉండగానే మనం మళ్ళీ ఒకసారి కలిపేసుకోవాలండి. కలిపేసుకున్నాక మనం తానికలు చేసుకోవచ్చు సన్నగా. మనకి ముందుగానే మనం వేడి నీళ్ళు వేసి ఉడకబెట్టేసాం కాబట్టి పిండి అంతా కూడా మనకి ఉడికిపోయిందండి. మనం ఇప్పుడు ఇంకొకసారి మొత్తం మెత్తగా కలుపుకుని ఒక ముద్ద కింద చేసుకుని నేను చూపిస్తున్నట్టుగా తానికలు రెడీ చేసేసుకోండి. ఇలా చేసేసుకున్నాక నేను అదే గిన్నెలో ఒక 3 కప్పులు నీళ్ళైతే వేసుకున్నానండి. 3 కప్పులు నీళ్ళు వేసేసుకుని చిన్న చిన్నగా బబుల్స్ వచ్చేదాకా కూడా నీళ్ళైతే నేను మరగబెట్టుకున్నాను. అంటే మరీ అంత కాదండి, ఓవర్గా కాదు, చిన్న చిన్నగా బబుల్స్ వచ్చేలాగైతే నీళ్లు మరగబెట్టేసుకున్నానండి. ఇప్పుడు అందులోనే మనం ఈ తానికలు అన్నది మనం ప్రిపేర్ చేసుకున్నాం కాబట్టి ఇవన్నీ కూడా ఒక్కొక్కటిగా ఆ వేడి నీళ్ళలో వేసేసుకోవచ్చు. ఒక్కొక్కటి కూడా మీరు ఎలా కలిపినా సరే అవి అయితే కలవండి. అంత మనకి పిండి చక్కగా ఉడికిపోయింది కాబట్టి మనకి సపరేట్గానే తానికలు ఉంటాయి. మీరు చక్కగా నీట్గా నేను చూపిస్తున్నట్టుగా చేసుకోండి, మీకు ఎటువంటి ప్రాబ్లం ఉండదు. ఈ తానికల్ని మీరు ఇలాగ సింపుల్గా చేసుకుంటే 20 నిమిషాలు అయితే అయిపోద్దండి. ఇలా ఒక్కొక్కటిగా వేసేసుకున్నాక మీరు మూత పెట్టేసుకోండి. మూత పెట్టేసుకున్నాక అవి పొంగినప్పుడే కొద్ది కొద్దిగా వాటర్లో నుంచి నుగరు లాంటిది పిండి వాటర్ మొత్తం కలగలిపి మనం వండుకున్నాం కదండి, దాంట్లోంచి కొద్ది కొద్దిగా నుగరు అన్నది వస్తుంది కదా, ఆ నుగరు కూడా తీసుకుని పక్కన పడేసుకోండి. ఆ నుగరు వల్ల మనకి ఎటువంటి యూజ్ లేదు కాబట్టి అది నుగరు తీసేసి పక్కన పడేసేయండి. అలాగే ఒక 8 నిమిషాలు ఉడికించుకోండి. ఉడికించుకున్నాక మనకి ఇప్పుడు స్వీటు బెల్లం ఎంత కావాలో మీరు మీ ఇష్టం అండి. నాకైతే బెల్లం నాకు అరకప్పు పట్టింది. అరకప్పు బెల్లం నేను వేసుకున్నానండి. అరకప్పు బెల్లం వేసుకున్నాక మరొక 5 నిమిషాలు ఉడికించండి. మొత్తం దగ్గరగా అయిపోయేదాకా కూడా బెల్లం కరిగిపోయేదాకా మీరు ఉడికించుకోండి. స్వీట్ సరిపోయిందో లేదో మీరు అప్పుడే టేస్ట్ చేసి మీకు స్వీట్ సరిపోలేదనుకుంటే మరొక కొంచెం బెల్లం వేసుకోండి. నాకైతే స్వీట్ అంతా సరిపోయింది కాబట్టి నాకు చాలండి. ఇప్పుడు ఒక లోతు గిన్నె తీసుకుని చిన్న కప్పు లాంటిది తీసుకుని అందులో 2-3 స్పూన్లు బియ్యం పిండి తీసుకోండి. తీసుకుని అందులోనే కొంచెం వాటర్ వేసుకుని ఉండలు అన్నది లేకోకుండా మొత్తం కలిపేసుకోండి. కలిపేసుకుని ఇప్పుడు మనం ఉడుకుతున్న దాంట్లో ఈ కలుపుకున్న బియ్యం పిండిని కూడా వేసేసుకుని ఒక నిమిషం పాటు సిమ్లో పెట్టుకోండి. మంట సిమ్లో పెట్టుకుని ఇప్పుడు మనం కలుపుకున్నదంతా కూడా ఈ బెల్లం తానికల్లోనే వేసేసుకుని ఒక్క నిమిషం పాటు ఉడికించుకోవాలి. ఉడికించుకున్నాక నేను కొబ్బరి ఒక పెచ్చి మాత్రమే తీసుకున్నాను, కొబ్బరి పెచ్చి. దాని మీద ఉన్న బ్లాక్ అంతా కూడా నేను చెక్కేసి ఈ వైట్ది మాత్రమే కొబ్బరిది మిక్సీ ఆడుకున్నానండి. ఇది ఒక 3 స్పూన్లు 4 స్పూన్లు వేసుకుని ఒక 2 నిమిషాలు మరొకసారి చిన్న మంట మీదే కలుపుకోండి. కలిపేసుకున్నాక ఇప్పుడు మనకి దగ్గర పడిపోయింది కదండి. ఇప్పుడు మనకి పాల తానికలు అయితే రెడీ అయిపోయినాయండి. దాంట్లోకి మనం కొంచెం ఒక 2 స్పూన్లు కిస్మిస్లు, ఒక 3 స్పూన్లు జీడిపప్పు, నెయ్యిలో 2 స్పూన్లు నెయ్యి వేసుకుని ఫ్రై చేసుకుని ఇప్పుడు మనకి పాల తానికలు రెడీ అయిపోయినాయి కదండి. ఆ యొక్క ఫ్రై చేసుకున్న డ్రై ఫ్రూట్స్ అంతా కూడా ఈ పాల తానికలు వేసేసుకుంటే మనకి పాల తానికలు. నా ఛానల్ ఇప్పుడే చూసినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని ఫాలో చేయండి.